నమస్తే, welcome to six T V. నేను రాధిక. డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్ ఉప్పల్ పరిధిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రామంతపూర్ గోఖలే నగర్లో శ్రీ కృష్ణాష్టమి వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. ఊరేగింపు సందర్భంగా రథానికి కరెంటు తీగలు తగిలి ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో నలుగురికి గాయాలయ్యాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి శోభయాత్రలో రథాన్ని లాగుతున్న వాహనం ఆగిపోయింది. మరో ఐదు నిమిషాల్లో యాత్ర ముగుస్తుందనగా ఈ ఘటన జరిగింది. దీంతో నిర్వాహకులు పది మంది రథాన్ని చేతులతో లాగారు. ఈ క్రమంలో విద్యుత్ తీగలు రథానికి తగలడంతో విద్యుదాఘాతం సంభవించి తొమ్మిది మంది కింద పడిపోయారు. అప్రమత్తమైన స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఐదుగురు చనిపోయినట్లు వైద్యులు తెలిపారు. ఐదుగురికి మృతదేహాలను మ్యాట్రిక్స్ హాస్పిటల్ నుండి గాంధీ మార్చురీకి తరలించారు పోలీసులు. మృతులు కృష్ణా యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, సురేష్ యాదవ్, రుద్ర వికాస్, రాజేంద్ర రెడ్డిగా గుర్తించారు. అలాగే గాయపడ్డ వారిలో ఒకరు మ్యాట్రిక్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతుండగా మరొకరు నాంపల్లిలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తోంది. మరో ఇద్దరు స్థానికంగా చికిత్స పొందుతున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ ఉప్పల్ పరిధిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రామంతపూర్ గోఖలే నగర్లో శ్రీ కృష్ణాష్టమి వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. ఊరేగింపు సందర్భంగా రథానికి కరెంటు తీగలు తగిలి ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో నలుగురికి గాయాలయ్యాయి. శ్రీకృష్ణ జన్మాష్టమి శోభయాత్రలో రథాన్ని లాగుతున్న వాహనం ఆగిపోయింది. మరో ఐదుగురు ఐదు నిమిషాల్లో యాత్ర ముగుస్తుందనగా ఈ ఘటన జరిగింది. దీంతో నిర్వాహకులు పది మంది రథాన్ని చేతులతో లాగారు. ఈ క్రమంలో విద్యుత్ తీగలు రథానికి తగలడంతో విద్యుదాఘాతం సంభవించి తొమ్మిది మంది కింద పడిపోయారు. ఇక అప్రమత్తమైన స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించగా అప్పటికే ఐదుగురు చనిపోయినట్లు వైద్యులు తెలిపారు. ఐదుగురి మృతదేహాలను మ్యాట్రిక్స్ హాస్పిటల్ నుండి గాంధీ మార్చరీకి తరలించారు పోలీసులు. మృతులు కృష్ణ యాదవ్, శ్రీకాంత్ రెడ్డి, సురేష్ యాదవ్, రుద్ర వికాస్, రాజేంద్ర రెడ్డిగా గుర్తించారు. అలాగే గాయపడ్డ వారిలో ఒకరు మ్యాట్రిక్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతుండగా మరొకరు నాంపల్లిలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తోంది. ఇక మరో ఇద్దరు స్థానికంగా చికిత్స పొందుతున్నట్లుగా తెలుస్తోంది.